నేను మీ వెంకటేష్ మాట్లాడుతున్నానండి. మొదటిసారి చూసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి అండి. మనం వచ్చేసి ఇప్పుడు పామాయిల్ ఏ విధంగా తయారవుతుంది, ఇది రైతులు తీసుకొచ్చి మనకి ఫ్రూట్స్ అనేది అక్కడ వదిలిపెట్టడం జరుగుతుంది. ఇక్కడ అనేది కింద గాడి ఉంటుంది అనమాట. గాడి ద్వారా చైన్ సిస్టమ్ ద్వారా అనేది లోపలికి ఫ్రూట్ అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ రైతులు అనేది అక్కడ ట్రాక్టర్లతో పోతున్నారు చూడండి. ఎంత పోసిందంతా కూడా ఏంటంటే డోజర్తో కానీ జేసీబీతో కానీ ఆ గాడిలోకి నెట్టడం జరుగుతుంది. అక్కడ నుంచి ఆ ఫ్రూట్ అనేది చైన్ సిస్టమ్ ద్వారా మనకి వెళ్ళిపోద్ది అనమాట. ఆ మిషన్లోకి వెళ్ళిపోయి ఫ్రూట్కి మనకి చూపిస్తారు లోపలికి వెళ్ళే మిషన్ మీకు. అంటే ఫ్రూట్ ఫ్రూట్ డివైడ్ అయిపోతాయి ఆ కాయలు మనకి. ఆ బొబ్బు పొట్టు అంతా కూడా డివైడ్ అయిపోయి మనకి బాయిల్లో బాగా ఉడకడం జరుగుతుంది. బాయిల్స్ లోపల ఉంటాయి బాక్సులు, పెద్ద పెద్ద బాక్సులు. మీకు అనేది లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఆ బాక్సులు చూపిస్తా చూడండి ఒకసారి. దాంట్లో పోయిన తర్వాత ఈ ఫ్రూట్ అంతా కూడా మొత్తం అనేది ఉడకడం జరుగుతుంది. ఉడికిన తర్వాత మనకి అవి సపరేటు పిప్ అనేది సపరేట్ వెళ్ళిపోతుంది, తర్వాత గింజ అనేది సపరేట్ వెళ్ళిపోతుంది. అదేవిధంగా మనకి ఆ గుజ్జు అనేది సపరేట్ వెళ్ళిపోయి ఫిల్టర్ అయిపోయి అదంతా బాగా బాయిల్ అయిన హీట్తోనే మనకి క్రూడ్ ఆయిల్ అనేది రావడం జరుగుతుంది. అది ఏ విధంగా వస్తుంది అనేది మీకు ఇప్పుడు మొత్తం వివరంగా లోపలికి వెళ్తున్నాం. వెళ్ళిన లోపలికి ఆల్రెడీ చూడండి, ఆ డ్రమ్ములు అవన్నీ కూడా అక్కడ మనకి బాయిల్ అవుతుంది అనమాట. దీంట్లోంచి బాయిల్ అవుతుంది అనమాట. మొత్తం కూడా బాయిల్ అయ్యి మనకి చైన్ సిస్టమ్ ద్వారా మొత్తం కూడా ఆ ఫ్రూట్ అనేది సపరేట్ అయిపోయి ఫ్రూట్ మనం సపరేట్ చేసేసి బాయిలర్స్లోకి వెళ్ళిపోతుంది. ఫ్రూట్ మొత్తం బాయిల్స్లోకి వెళ్ళిపోయి మొత్తం హీట్ అయిపోయి, హీట్ అయిపోయిన తర్వాత మనకి చూడండి మొత్తం కూడా మనకి ఆ బాయిల్స్ అవుతుంది అనమాట. ఇంకో వస్తువు ముందు వెళ్తున్నాం చూస్తూ చూడండి మీరు. మనకి బాక్సులాగా బారు ఉన్నాయి అనమాట. మనకి వచ్చిన ఫ్రూట్ మొత్తం కూడా సపరేట్ డివైడ్ అయిపోయి ఆ ఫ్రూట్ అంతా కూడా మనకి సపరేట్ పిప్పి పిప్పి సపరేట్ వెళ్ళిపోతుంది, మనకి గింజ గింజ సపరేట్ అయిపోయింది. అది కూడా వీడియో చూపిస్తాను చూడండి. మీకు ఇప్పుడు చైన్ సిస్టమ్ ద్వారా వెళ్తుందన్నమాట. కొంచెం ముందుకు వెళ్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఇక్కడ అతను చెబుతుండే మేము వింటున్నాం. ఈ దేని దానికి ఇట్లా బాయిల్ అనేది సపరేట్ ఎదురుగా కాపాడుతున్నారు చూసారా, బాయిల్ అక్కడికి అయిపోద్ది అనమాట. మనకు ఉడకటము బాక్సుల్లాగా ఉంటుంది, ఆ బాక్సులు ఉడుకుతాయి అన్నమాట. మీకు ఈ మనకి అది విధంగా బాయిల్స్ చూడండి ఒకసారి మీకు చూడండి. ఇగో ఇవి డ్రమ్స్ అనమాట. దీంట్లో బాయిల్ అయిపోద్ది అనమాట. ఫ్రూట్ అంతా కూడా బారుగా ఫ్రూట్ అంతా బాయిల్ అయిపోయి బాయిల్లో ఉంచి పెద్ద ట్యాంకీలు ఉంటాయి ముందు, బయట పెద్ద పెద్ద ట్యాంకీలు. అలా ఏంటంటే ఫిల్టర్ అయిపోయి మనకి ఆయిల్ అనేది మనకి మొత్తం ఎంత ఫ్రూట్ అయిపోయి లిక్విడ్ మొత్తం కూడా కింద హౌజ్లా ఉంటుంది, హౌజ్లోకి వచ్చేస్తుంది. అక్కడ నుంచి ట్యాంకీలోకి వెళ్ళిపోయి మళ్ళీ ట్యాంకీలో ఫిల్టర్ అయ్యి క్రూడ్ ఆయిల్ కానీ మనకి వస్తుంది అనమాట. ఈ ఫ్రూట్ మొత్తం బాయిల్ అయిపోయింది, మొత్తం అన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత ఇది కూడాయిల్ అనమాట. ఆయన జామ్ అయితే వీళ్ళ దగ్గరుండి ఆ వచ్చిన ఫ్రూట్ని డివైడ్ చేస్తారనమాట. దగ్గరుండి పైకి వెళ్ళిపోతుంది ఫ్రూట్ అనేది, డివైడ్ అయిపోయింది, గింజ గింజ దేని దానికి డివైడ్ అయిపోయి ఆ ఫ్రూట్లు ఏమైనా అడ్డుపడితే అక్కడ జామ్ అయిన దగ్గర వాళ్ళు దాన్ని తొలగించి మళ్ళీ ముందుకు పంపిస్తుంటారు అనమాట, అక్కడ ఉన్న ఇద్దరు మనుషులు కూడా. అదేవిధంగా మీకు పిప్పి చూపిస్తారు చూడండి. మన కూడాయిల్ అనేది వచ్చేది మీకు లైవ్లో చూపిస్తున్నా. హౌజ్లా ఉంటుంది, దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా ముందుకు వచ్చేది అనమాట. అది అంతా హార్వెస్ట్ పైపులోంచి వచ్చిన ఆవిర్స్ వస్తున్నాయి. మీకు ముందుకు వెళ్తే కూడాయిల్ అనేది చూడండి, ఇది దేని దానికి ఫ్రూట్ డివైడ్ అయ్యి వెళ్ళిపోతున్న చైన్ సిస్టమ్ అనమాట. ఇది దేని దాని ఫ్రూట్ వెళ్ళిపోయేది చూడండి, ఆ గింజలు ఆపడుతుంది చూసా, తీసుకెళ్తుంది అనమాట మొత్తం మనకి పైకి. అదేవిధంగా ఇప్పుడు మనకి ముందుకు వెళ్తాం, ఇంకా చూపిస్తాను మీకు నేను. మిషనరీ వచ్చిన తర్వాత ఇది ఓన్లీ ఫ్రూట్ గురించి పైకి తీసుకెళ్తారు అనమాట. కింద నుంచి బాయిలర్కి తీసుకెళ్తుంది అనమాట ఆ చైన్ సిస్టమ్ ద్వారా. అదేవిధంగా కొంచెం ముందుకు పోతే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. అయితే మనకి ఇప్పుడు మరి ఇంకోటి విషయం ఏంటంటే, అవి మనకి కాపాడే ఏంటంటే మోటార్లు మొత్తం బాక్సులు అనమాట. అన్ని బాక్సులకు సంబంధించినవి ఇవి. ఏ మోటార్కి ఆ మోటారు కరెంటు సప్లై చేస్తుంది అనమాట. ఏ మోటార్ ఆన్ చేయాలన్నా ఏ మోటార్ ఆఫ్ చేయాలన్నా ఈ బాక్సులకు సంబంధించింది అది.
వచ్చేసి 36 లక్షల ట్యాంక్ అండి ఇది.
అదేవిధంగా మనకి ఇప్పుడు కూడాయిల్ అనేది మనకి రావటం కూడా ఒక 60-70 డిగ్రీస్ హీట్ మీద వస్తుంది అనమాట.
పామాయిల్ ఇది 36 లక్షలు అనమాట దీంట్లో పట్టింది. వేస్ట్ వాటర్ అంతా దీంట్లోకి వస్తుంది అనమాట. దాన్ని ఫిల్టర్ చేసి గ్యాస్ అనేది పైన వస్తుంది చూడండి.
అది ఆ హీట్ అనేది
గ్యాస్ వచ్చింది
కూలింగ్ అవడానికి మళ్ళీ సపరేట్ కూలు అది చూడండి.
గ్యాస్ వచ్చింది. గ్యాస్
అదంతా ఏంటంటే ఫిల్టర్ అయ్యొద్దు అనమాట మొత్తం కూడా.
దాంతో ఇప్పుడు వేస్ట్ వాటర్ అనేది మనకి ఇక్కడ మొత్తం డ్యామేజ్ అయినప్పుడు పైన నిలబెడుతున్నారు వేస్ట్ వాటర్ అంతా కూడా చూడండి.
అదంతా వేస్ట్ వాటర్. ఇదంతా వేస్ట్ వాటర్ ఇది వచ్చేది. వాటర్ అంతా కూడా పెద్ద ట్యాంకీలకి వెళ్ళేసి దాన్ని మంచి వాటర్ కింద ఉపయోగించుకుంటున్నాం. పెద్ద ట్యాంకీలు వచ్చినప్పుడు దాని గురించి మీకు చెప్తాను. ఇప్పుడైతే మనకి ఈ పీసు మాత్రాన సపరేట్ అయిపోతుంది చూడండి. దీని దాన్ని సపరేట్ అయిపోతుంది చూడండి. పెద్ద ట్యాంకీలు ఇందాక చెప్పేసింది కూడాయిలు చిన్నదానికి వచ్చిన దానికి ఈ పెద్ద పెద్ద ట్యాంకీలోంచి ఫిల్టర్ అయ్యి ఆ చిన్న ట్యాంకీలోంచి వస్తే దాంట్లో మొత్తం కూడా కూడాయిలు మనకి ఫిలప్ అయిపోద్ది అనమాట. ఫిలప్ అయ్యి అది మనకి లారీల ద్వారా ఫిలప్ చేసేసి మళ్ళీ వేరే చోట ఆయిల్ని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి చిన్న ట్యాంకీలు మొత్తం కూడా అదే అనమాట. ఏరియా ఫిలప్ చేసుకోవడానికి మీకు పైన చూడండి ఆపడేది మనకి మొత్తం కూడా కూడాయిల్ అనేది రెడ్ కలర్లో వస్తుంది చూడండి మొత్తం కూడా. ఇదంతా వేస్ట్ వాటర్ ఫస్ట్ తెచ్చేది. ఇంకో చిన్న పైపులో వస్తుంది చూడండి, అది ఒరిజినల్ అనమాట. ఇది అనమాట, ఇది మనకి ఒరిజినల్ ఆయిల్ అనమాట. ఇది ఫిలప్ అయ్యేది, ఇది మొత్తం ఒరిజినల్ అనమాట. అంతా కూడా చిన్న ట్యాంకులకి వెళ్ళి ఫిలప్ చేసేసుకొని అక్కడ నుంచి లారీల ద్వారా మళ్ళీ ఆయిల్ రిఫైనింగ్ చేస్తుంది. ఇదంతా కూడ్ ఆయిల్ దీంట్లో ఫిలప్ చేస్తారు అనమాట. ఒరిజినల్ మొత్తం కూడా ఇది ఒరిజినల్ అనమాట. ఇందాక పెద్దగా కాపడం చూసారా బాగా, ఇదంతా ఒరిజినల్ ఆయిల్. ఈ ఇందాక పెద్ద పైపుతో పోసం చూసారా, అదంతా ఏంటంటే మనకి పెద్ద ట్యాంకీలకి వెళ్ళేసి ఆ వాటర్ మొత్తం మంచి వాటర్ అంతా కూడా సపరేట్ కాలువకి ఇచ్చేసి రైతులు ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. దీంట్లోకి వస్తుంది చూసారా, ఇదంతా వేస్ట్ వాటర్ అనమాట. పెద్ద ట్యాంకీలకి వెళ్ళి దీంట్లోకి వస్తుంది అనమాట. ఇదో క్రూడ్ ఆయిల్, ఆ చిన్న ట్యాంకీలో నింపిద్ది అనమాట ఈ క్రూడ్ ఆయిల్ అదనమాట. దీనికి ఇది అంతా రావడానికి ప్రాసెస్ అనేది చాలా జరుగుతుంది అనమాట. ఒకదాని మిషన్ అంటే ఒకటి దానికి ఆ ప్రాసెస్ ప్రకారం పూర్తి జరుగుతుంది. ఇదంతా క్రూడ్ ఆయిల్ ఒరిజినల్, ఇదంతా కూడా ఆపడేది మీకు మొత్తం కూడా. ఈ క్రూడ్ ఆయిల్ అనేది ఆ చిన్న ట్యాంకీలలోకి మనకి ఫిలప్ అయ్యి అక్కడ నుంచి మనకి లారీలో ఫిలప్ చేసేసి వేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోద్ది అనమాట. దేని దానికి పంప్ సిస్టమ్ ద్వారా మొత్తం అనేది జరుగుద్ది అనమాట. ఇది మాకేంటంటే ఈ చూడటం వల్ల ఒక ఐడియా అనేది వచ్చేసింది, మొత్తం ఏ విధంగా తయారవుద్ది అనేది పర్ఫెక్ట్గా తెలవడం జరిగింది. మీకు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళకి మీకు కూడా చాలా మటుకి అర్థమై ఉంటుంది అనుకుంటా. అదేవిధంగా మనకి ఇప్పుడు ఇవి గింజ గింజ సపరేట్ అయిపోద్ది అని చెప్పే కదా, ఆ గింజ అనేది మీకు ముందుకెళ్ళి చూపిస్తున్నా చూడండి ఒకసారి. కొద్దిగా ముందుకు వెళ్తాము, వెళ్ళిన తర్వాత చూడండి అదనేది సపరేటే వస్తుంది అనమాట. గింజ గింజ సపరేట్ వస్తుంది. మాకు మొత్తం ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అవన్నీ ఏంటంటే మోటార్కి ఆ మోటార్లు సంబంధించిన బాక్సులు అనమాట. టాటర్ పెట్టెలే దేని దానికి సంబంధించినవి అవి పవర్ సప్లై చేసేవి ట్యాంకీలు. ఇవంతా ఏంటంటే గొట్టాలు ఇవన్నీ చూడండి దేని దానికి సంబంధించినవి. ఇది వచ్చేసి గింజ అనేది సపరేట్ వస్తుంది చూసారా. ఇదంతా చైన్ సిస్టమ్ ద్వారా గింజ అనేది బయట పోయడం జరుగుద్ది, మొత్తం కూడా ఒక దగ్గర పోయడం జరిగిద్ది చైన్ సిస్టమ్ ద్వారా. చూసారా కింద కదులుతుంది, ఆ చైన్ సిస్టమ్ ద్వారా మొత్తం కూడా బయట తీసుకెళ్తుంది. ఇదంతా ఏంటంటే కాయ, మన ఫ్రూటు, పామాయిల్ ఆయిల్ ఉన్న ఫ్రూట్ అనమాట. ఫ్రూటు అంతా మన కొబ్బరికాయ టైపే వచ్చింది చూడండి ఒకసారి. కొబ్బరికాయ తీస్తే మనకి ఎలా ఉంటుందో సేమ్ ఆ టైప్లో వచ్చింది చూడండి అంతా కూడా. అది కూడా వేస్ట్ కాదంట, అది మన క్రీమ్కి వాటికి సంబంధించిన దాంట్లోకి వెళ్ళిపోద్దంట. మన ఫేర్ లవ్లీ సంబంధించిన క్రీమ్కి సంబంధించిన వాటికి వెళ్ళిపోతుంది అదంతా కూడా. దీంట్లో అనేది వేస్ట్ అనేది ఏది కాదంట, పర్ఫెక్ట్ అన్నీ పని చేస్తుంది అనమాట. లాస్ట్కి ఇవి చూడండి, ఈ మట్టి కూడా చాలా కాస్ట్ ఉంటాయి. ఇది కూడా ఈ మట్టి కూడా మొత్తం కూడా అంతా కూడా ఈ మట్టి కూడా కెమికల్కి దీనికి ఉపయోగపడుద్దంట. ఇది కూడా చాలా కాస్ట్ అంట. ఇది కూడా మట్టి కూడా దీంట్లో అనేది వేస్ట్ అనేది ఏది లేదండి, అన్ని విధాలుగా మనకి ఉపయోగపడుద్ది అనమాట. ఏదైనా సపరేటు అవన్నీ కింద మోటార్లు చూసా, పెద్ద పెద్ద మోటార్లు, అవి ఏంటంటే మొత్తం కూడా బాయిలర్స్ పంపిస్తుంది అనమాట. దువ్వుది పిప్పంతా చూడు, పౌడర్ అంతా కూడా వచ్చేస్తుంది, పీస్ అంతా కూడా వచ్చేస్తుంది. వాళ్ళు ఏంటంటే బాయిలర్స్కి ఉపయోగించుకుంటారు అనమాట. అదంతా కూడా బాయిలర్స్కి ఉపయోగించుకుంటారు ఆ పీస్ అంతా కూడా. ఆ బాయిలర్స్కి ఉపయోగించుకొని అదంతా కూడా బాయిలర్స్కి పోంగా మిగతాది బయటకు అమ్ముకుంటారు అనమాట ఆ పీస్ అంతా కూడా. చూడండి, అది మనకి నర్సరీలోకి తర్వాత నెక్స్ట్ వాళ్ళు అన్ని విధాలుగా మేము జేసీ క్లాస్ అనేది ఫోటో తీయడం జరిగింది అశ్వారావుపేటలో. చూడండి, ఈ గింజలు మొత్తం కూడా చూడండి, అదంతా కూడా టన్ను 7,000 8,000కి అమ్ముతున్నారు. లారీలకు ఫిలప్ చేస్తున్నారు మొత్తం కూడా. అదంతా కూడా మనకి పెద్ద ట్యాంకీ చూపిస్తున్నా చూడండి, మీకు పెద్ద ట్యాంకీ వస్తుంది ఒకటి. వేస్ట్ వాటర్ మొత్తం కూడా ఆ పెద్ద ట్యాంకీలో ఉంచి ఈ హౌజ్లోకి వస్తుంది అనమాట. ఇదంతా మనకి అమ్ముకోవడానికండి. 7,000 చిల్లర మనకి టన్ను వచ్చేసి అమ్ముకోవడానికి బయటకు వచ్చింది అనమాట. మనకి ఇప్పుడు అదేవిధంగా ఇదంతా ఫ్లవర్ ప్లాంట్, అంటే కరెంటు మొత్తం సప్లై అయ్యిద్ది అనమాట. ఆ మిషనరీ మొత్తం కూడా ఈ ఫ్లవర్ ప్లాంట్.
వచ్చేసి 36 లక్షల ట్యాంక్ అండి ఇది.
ఇది వచ్చేసి 36 లక్షల రూపాయలు, అంటే 36 లక్షల లీటర్లు కెపాసిటీ అనమాట.
పామాయిల్ ఇది 36 లక్షలు అనమాట దీంట్లో పట్టేది.
అదంతా కూడా మనకి వాటర్ ఫిల్టర్ చేసేసి, ఇందాక క్రూడ్ ఆయిల్ పక్కన ఉంది కదా ఏరియా ట్యాంక్ మొత్తం నల్లబోతుంది చూసావా, అదంతా ఇదంతా ఏం చేస్తుందంటే దీంట్లో ఫిల్టర్ అయ్యేది, ఫిల్టర్ అయిన వాటర్ మొత్తం కూడా బయటికి వేసేసి పొలాలకు వదిలిపెడతారు అనమాట.
వేస్ట్ వాటర్ మొత్తం దీంట్లోకి వస్తుంది అనమాట. దాన్ని ఫిల్టరింగ్ చేసి గ్యాస్ అనేది పైన వస్తుంది, మండుతుంది చూసారా, గ్యాస్ వస్తుంది పైన, దానికి గ్యాస్ వస్తుంది అనమాట. పైకి వదిలేశారు గ్యాస్, వచ్చిన గ్యాస్. దాంతో ఇప్పుడు వేస్ట్ వాటర్ అనేది మనకి ఇలా పొలాలు పోతే డ్యామేజ్ అని చెప్పేసి దీంట్లో మురగ పెడుతున్నారు వేస్ట్ వాటర్ అంతా కూడా.
దాంతోపాటు మనకు ఐరన్, మన గోబర్ గ్యాస్ టైప్ అనమాట. గ్యాసు ఊరింది మొత్తం కూడా మనకి మంట ద్వారా అయిపోద్ది అనమాట.
చూడండి,
ఇది వచ్చేది ఆపడిది మొత్తం కూడా ఇదంతా కూడా పొలాల్లోకి సైడ్ పంపిస్తున్నారు అనమాట.
ఫ్రూట్ నుంచి వచ్చిన వేస్ట్ వాటర్.
పైన నురుజుని చూసావు, అదంతా అమ్ముకుంటారు అనమాట. అది ఓన్లీ సబ్బులకి వాటికి పనిచేస్తుంది అనమాట. ఆ నురుజు కూడా, అది కూడా వేస్ట్ కాదనమాట. మనకి గ్యాస్ కూడా మనకి గోబర్ గ్యాస్ టైపు మనకి దాంట్లో వచ్చిన పీడన వాయువు మొత్తం కూడా మనకి గ్యాస్ టైపులో పైన స్టోరేజ్ చేయకుండా మంట మండిస్తారు అనమాట. మంట మండుతూనే ఉంటుంది ఎప్పుడు పైనది స్టోరేజ్ అవుతుంటుంది, గ్యాస్ మంట మండుతూనే ఉంటుంది 24 అవర్స్. అది అలా వదిలేస్తారు అనమాట. దాన్ని ఫిలప్ చేయాలంటే 18 కోట్లు 20 కోట్లు అవుతుంది అనమాట ఎక్స్ట్రా ఖర్చు. అది మొత్తం మనకి 24 అవర్స్ మండుతుంది. అది దాన్ని సపరేట్ చేయాలంటే మళ్ళీ ఒక 15 కోట్లు 20 కోట్లు అవుతుందంట. ఇదంతా కూడా మనకి చెప్పే కదా, సబ్బు నురుగు కూడా పనిచేస్తుంది. పై బుర్జు కూడా అది కూడా కాస్ట్ ఉంటుందంట టన్ను. దీంట్లో అంటే వేస్టేజ్ అయితే ఏది కావట్లేదు. మన వీడియో చూసిన అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి షేర్ చేయండి. మీకు మొత్తం కూడా మీకు అనేది అర్థమయ్యి ఉంటుంది. ఇది 36 లక్షల లీటర్ల కెపాసిటీ వాటర్ అనమాట. అదంతా కూడా దాంట్లో ఫిల్టర్ చేసేసి పొలాలకు వదలడం జరుగుతుంది. ఇది 24 అవర్స్ మనకి మంట మండుతూనే ఉంటుంది గ్యాస్ అనేది. కొత్త కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి షేర్ చేయండి. Thank you అండి.